దైవరామ. సర్వమంగళం రామ సీత రామ రామ సకల కన్న తల్లి దైవరామ. అరే భర్త ఉన్న వేడికాట రామ రామ వారు ఎల్లినాదా దైవరామ. అరే గంటల తర్వాత రామ రామ కర్మంగా దాటినాది దైవరామ. అరే భర్త ఉన్న వేడికాట రామ రామ వారు ఎల్లినాదా దైవరామ. అయ్యా తన భర్త వేడికాట రామ రామ తాను ఏరా వచ్చినది దైవరామ. నువ్వే రావండి మా ఆయన.
ఏర్పాటు చేస్తలేవా?
ఎవరనేది తెలుస్తలేదా?
ఏర్పాటు చేయకనే బండి పోయినా పెట్టింది ఇక బండి పోతే.
అయ్యో వాళ్ళిద్దరు ఒక తిరుంటే ఆయన అనుకున్నా.
అన్నయ్యనేం కాదు, తమ్ముడైనా
ఎవరైనా కదా. అరే తన భర్త వేడికైనా రామ రామ తాను ఏరా వచ్చినదా దైవరామ. నాదా నీకన్నా ఎక్కువనే మెల్లగా మెల్లగా 31 ఇయ్యాల. నీకన్నా ఎక్కువనే రామ రామ నాద నాకు ఎవరయ్యా దైవరామ. నాదా నాకన్నా ఎక్కువనే రామ రామ.
ఇటు పోతేనే భూమి ఉన్నాడు, అటు పోతేనే మల్లయ్య ఉన్నాడు.
ఎవరు మల్లయ్య ఎవరిల్లా?
అక్కడ కూర్చున్నాడు. అవో
అయ్యో మల్లయ్య ఏందో గట్ల చలికి అంత గడ్డగట్టినట్టు అయినా,
మళ్ళా మంచోడు, మళ్ళా మంచోడు. మొన్న ఆన ఖరాబ్ అయింది.
ఈ చలికి గడ్డగట్టినట్టు అయినట్ట.
మొన్న ఆనబట్టి.
అరే జాబల్లా తిరిగినాడు రామ రామ తన ఊరు వచ్చినాడా దైవరామ. నాదా ఓ నాదా నాదరవే ప్రాణనాథ ఓ నాదా, నీకన్నా ఎక్కువనే ఓ నాదా, నాద నాకు ఎవరయ్యా ఓ నాదా, నాకన్నా ఎక్కువనే ఓ నాదా, నాద నీకు ఎవరయ్యా ఓ నాదా,
నాదా నీకు ఎవరయ్యా ఓ నాదా,
నీ కుడి పాదము తీసి ఓ నాదా,
నీ కుడి పాదము తీసే ఓ నాదా.
నీ తలపండు వలగాని నైవేల మొక్కలు పెట్టుకొని ఏడువా. కుడి పాదం తీసి తొడ మీద పెట్టమంటే గుడ్డెలుగు పాదం పెట్టినట్టే పెట్టబడుతుంది. నువ్వు గట్ట పెడతావు, మల్లయ్య కూడా గట్లే పెడతాడు.
కదా.
అవునే పిచ్చిదానా, నువ్వు పెట్టు అంటే ఆయన పెట్టింది, లేకపోతే నువ్వు పెట్టేది.
విడాట పెడతారా? మెల్లగా పెట్టాలి. పెట్టు అంటే గట్టేనా? మల్లయ్య పెట్టంటే పెట్టబడుతుంది. నీ కుడి పాదము తీసి ఓ నాదా,
నీ కుడి పాదము తీసే ఓ నాదా,
నా తొడపైన పెట్టరాదే ఓ నాదా,
నా తొడ పైన పెట్టరాదే ఓ నాదా.
కుడి పాదము కడిగే నీలవాది,
కుడి పాదము కడిగే నీలవాది,
కుడికున్న దువ్వినాది తల్లులారా,
కుడి కొల్ల దువ్వినాదే తల్లులారా,
ఎడమ పాదము కడిగే నీలవాది,
ఎడమ పాదము కడిగే నీలవాది,
ఎడమ కొన్న దువ్వినాది ఓ దేవుడా.
ఎడమ కొల్ల దువ్వినాదే ఓ దేవుడా.
వెనకటి కాలం లోపల వెనకటి ఆడోళ్ళకి ఇట్లా చేసిర్రాట.
మరి ఇప్పుడు నాలాంటి లేటెస్ట్ యంగు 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 లేడీస్ అండి.
ఓ పిచ్చిదానా, నువ్వు ఎంగు ఎంగని బాగా పుడుతున్నావు కానీ రేపు మా బయట పింఛన్ అత్తది, ఇంకా నువ్వు ఎంగేనా?
అది బీడీలో పెంచినండి. నేను మొన్ననే 10 గంటలకి వెళ్ళి పాదర్ల పడ్డా.
మరి నేనేమన్నా
ఇప్పటికి ఇంకా గట్ల కాదు, ఇప్పటికింకా నా వయసు నిండా 16ఏనాయే.
దెబ్బ తాకిన ఏమన్నా?
సూటికి మాటికి మల్లయ్య నా వెనక తిరుగుడేనాయే. చూడు ఎట్లా చూస్తుండో, కొండగట్టు కాడికి పోతే చూస్తాడు.
వెనకటి ఆడోళ్ళు గట్ల చేసిర్రు, ఈనాటి ఆడోళ్ళు ఏమి చేస్తున్నారంటే భర్త పొద్దున్న దాకా సర్వ సైకిల్ చచ్చిపోతే ఇంటికి వచ్చినాక పావు దాకా ఇక్కడ ఆపు తాగుతాయని అక్కడ పుల్లు తాగిండు అనుకో. పొద్దున 6 గంటలకు లేస్తాడు, 11 దాకా లెవెల్ అనుకో. నా స్వామి రాగా ఒరే బాడుకో, పొద్దున్న దాకా పోతున్నా, పోతు ముంగడు తాగుతున్నా, వస్తున్నా, పెండ తట్టడి తింటున్నావు, కాళ్ళాడి ఆపుకొని పంటున్నావు అని ఇక బతుకుంట లేపుతుండ్రు ఇప్పటోళ్ళు, ఇక గుద్దుకుంట లేపుతుండ్రు ఇప్పటోళ్ళు.
నేను ఒకటువంటి ఆడదాన్ని కాను కాదు,
కనకాదు.
నాద మొగనితోని మోక్షమయ్యా ఓ నాదా,
మనతోని మోసమయ్యా ఓ నాదా,
బుద్ధతోని పుణ్యమయ్యా ఓ నాదా,
బుద్ధతోని ఉన్నవయ్యా ఓ నాదా,
భర్తతోని భాగ్యమయ్యా ఓ నాదా,
భర్తతోని భాగ్యమయ్యా ఓ నాదా.
నాదా.
అయ్యని బామారో నాదయ్య బామారో, అయ్యని బామారో నాగని బామారో, మెచ్చిన మెచ్చిరా నిన్న మెచ్చిరా, నిన్న మెచ్చిరా నీ ముని మెచ్చిరా.
నేను అడుగుతాను
అయ్యో బామరా
నాయనాయి బావరా,
నాయనాయి దయగల్ల బామరా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
దయగల్ల బావనా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు? నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
చీరలు లేకనా చిన్న ఉన్నవా, రైగళ్ళు లేకనా రంది కొద్ది ఉన్నవా, పెట్టుకోరు పువ్వులే ప్లాస్టిక్ పువ్వులా, ముక్కుకు ముక్కేనా, బాబు వారి తీరనా, రేసుగురం తీరనా, కమ్మలు పుట్టానా, కమ్మలు పుట్టానా, ముక్కుకు ముక్కేనా, బాబు వారి తీరనా, నీకు ఏమి లేక బాధ కలిగినవే బావా, నీకేమి కావాలి రామ రామ.
చీరలు లేకనా, చిన్నపోయి ఉన్నవా? రైకలు లేకనా, రంది కొద్ది ఉన్నవా? పెట్టుకోని పువ్వులే, ప్లాస్టిక్ పువ్వులా, ముఖ ముఖేరనా, బాహుబలి తీరనా, తీరనా, కమ్మలు పుట్టాలనా, కమ్మలు పుట్టాలనా, ముఖ ముఖేరనా, బాహుబలి తీరనా. నీకేం కావాలి రామ రామ.
ఏమి నీలావతి వచ్చి రాకడతోనే వచ్చి ప్రసాదాలు కట్టుకొని పైన ఎల్లుకున్న మిగిలిన ఉతకాలు మీద ఎల్లుకున్నావు, తగిన ఉతకాలు తాయెల్లుకున్నావు దేవి. 66 రాజ్యాలకు ఆక చక్రవర్తి ఉంటే పేరు దేశాలకు దేవ పండితులు రాజు భార్య రాని నువ్వు ఉన్నావు బావ. వచ్చి రాకడతోడు కూర్చుండు అని కుర్చీ బిడ్డలు వేసి పల్లెం లోపల అన్నం పెట్టి బంధు కూర్చుంది. బాధపడితే ఏమో కన్నా పెట్టుకుంటే పోతాదే
ఏంటిదయ్యా పెట్టుకునేది?
అన్నం అన్నం
నోట్లే తిని తినుడు అనాలి.
తింటే పోతుంది. పెళ్ళి పెట్టుకుంటుంటే బామ ఇవాళ వీరుల్లో చిన్న సిర లేక చిన్న రైక లేక రంది కొద్ది ఉన్న సొమ్ములు లేక బాధపడుతున్నావు బామ.
పోదు.
నీకు ఏమి లేక చిన్నవేమే ముద్రణ పెళ్ళమా.
ఏమండి
ఏందో నా భీమంటి పాయకలు పొక్కలు అన్నాడు.
అంత పెద్దదానండి మీది?
అటాచ్ బాత్రూమ్
ఎవరాడికైనా కన్నా అటాచ్ బాత్రూమ్ అవుతున్నాయి. ఏది కోరుకుంటుంది ఇస్తాం అనండి.
ఏది కోరుకుంటాను ఇస్తామో.
అంతేనా? గప్పుడు కన్న తల్లే అమ్మా, ఏడేడు మేడల్లా లోపడడుగు మిద్దల్లా లోలంపు మేడల్లా కన్న తల్లి నీలావతి దేవి భర్తను ఎదుర్కొని లోగిళ్ళ నింపుకున్నది. రాజాని యువరాజు దేశాదొరి ఏమన్నాడు? ఓ బావ నీలవాతి, మనకు కాసిదాకా కల్లాలు టిల్లు దాకా భూములు మనకున్న ఏది కోరుకున్నా గాని కొంగు లోపల పెడతానన్నాడు. తల్లులారా, నేనేమి కోరుకుందునే నాదో, ఓ నాదా ప్రాణేశ్వరా, ఇప్పటికైనా పైనకైనా అంటారు. కోటి వరాలు వస్తున్న కోడల్ని బిడ్డ కాదాట, లక్ష వరాలు వస్తున్న అల్లుడోడు కొడుకు కాదు. అక్క పిలగండు ఆకలి కందవారు, తెల్ల పిలగండు చేతుకు దొరకవారు, పరాయి పిలగండ్లకు పెట్ట సాయబు ఉంటది కానీ గొట్ట సాయబు ఏనాడు ఉండబోదు. నా నాదరవే ప్రాణనాథ ఓ నాథ, నాదరవే ప్రాణనాథ ఓ నాథ, తల్లి భర్త బాలాల కాడ ఓ దేవుడా, తల్లి గుర్తున్నది రా నీలవాతి,
తల్లి కోతున్నది రావో దేవుడా,
దేవి గుర్తున్నది రావో దేవుడా.
దేవి కోతున్నది రావో దేవుడా.
నాదా నా నాదరవు ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నేను ఏమంటే కోరుకుందే ఓ నాదా, మనకు ఎక్క గుర్రాలు ఉండే ఓ నాదా,
ఏమంటే కోరుకుందే ఓ నాదా, ఏ కాకురాలు ఉండే ఓ నాదా,
ఏ రాజాలు ఉండే ఓ నాదా,
ఏ రాజాలు ఉండే ఓ నాదా,
కాసుదాకా కళ్ళ మూలే మనకున్నాయా,
కాశీదాకా కళ్ళబోలే ఓ నాదా,
మన ఢిల్లీ దాకా పువ్వులుండే ఓ నాదా, మనము రాజ్యాన రాజులమే ఓ నాదా,
ఢిల్లీ దాకా బొమ్మలుండే ఓ నాదా, రాజాల రాజులవే ఓ నాదా,
నాదా దేశాన దొరలమయ్యా ఓ నాదా,
దేశాల దొరమయ్యా ఓ నాదా,
ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
ఎక్కిదోడు ఎండి మేడ ఓ నాదా,
దిగి చూడ బంగారు మేడ ఓ నాదా,
దిగుడు బంగారు మేడ ఓ నాదా,
నాలుగు మేడ లక్క మేడ ఓ నాదా,
లాలి మేడ లక్క మేడ ఓ నాదా,
లక్క చింతారు మేడ మనకున్నాయా,
లక్కాసి నాలుగు మేడ ఓ నాదా,
66 రాజ్యములే ఓ నాదా,
66 రాజ్యములే ఓ నాదా,
77 దేశములే ఓ నాదా,
77 దేశములే ఓ నాదా.
నాదా నాదా ప్రాణేశ్వర,
బావా.
మనకు 66 రాజ్యాలు నాదా, 77 దేశాలు, కాసుదాకా కల్లాలు ఢిల్లీదాకా భూములు, ఏనుగు మోతలండి గుర్రాల మోత బంగారం ఉన్నది. రాజ్యానికి రాజు నాదా, మనకు ఎక్కి చూడ ఎండి మేడలు, దిగి చూడ బంగారు మేడలు, లాలి మేడలు, లక్క మేడలు, లక్క చిత్తారు మేడలు మనకున్నాయి. గాని పాపగారి గరబాల నాదా, అమ్మాడి విలువాడి విల్లలేదు. మరి బాబ అంటే విలువ ఒక్కగాను ఒక్క కొడుకు లేడు. కొడుకు లేని మన ఇల్లు కోడలాది కొట్టమంటారవ్వా, బాలలేని మన ఇల్లు బలల కొట్టమంటారే నాదా. నాదా ప్రాణేశ్వరా,
అరే.
ఆడదై పుట్టినాదా అవతారం ఎత్తి అమ్మాని పిలిపించుకొని ఆడ జన్మే పాడు జన్మనాట. అమ్మన్న పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నదో, విలువని పిలువని మతి పిలిచెను ఆవేశం లోపల ఆయాసం లోపల పిలిచడి తొలి పలికే అమ్మన్నరవ్వా. సుతులు పుట్టేదేమో ముందు నాటి గతుల కొరకు, కొడుకులు పుట్టేదవ్వా కొరి పెట్టే తందు కన్నరు. మరి తలగొర్రాయి వట్ట ఒక్క కొడుకు ఉండాలే, తలకు కూర్చుని ఏడుతున్నందుకు ఒక్క బిడ్డన్న ఉండాలంటారే అవ్వలాలా. తర్రైన బుర్రైనా తన తేను వండాలే, మరి గుడ్డైన కూరైనా తన కడుపు వండాలే. తల్లెత్తు బిడ్డుంటే తల్లి కాతరన్నరే అమ్మా, మూలకంత మొగళ్ళ ఆడు ఉంటే మొగళ్ళ కాతరన్నరే తల్లులాలా. నాదా రేపు రేపటి కాలానా మన మోకాళ్ళ ముందడి కాయి, మోచేతులు వెనక కాయి, పుక్కిళ్ళ వాడినాదా మన ప్రాణం పోతే మనం చచ్చినాడు తల గొర్రాయి వట్ట, మనకొక్క కొడుకు లేడు. తలాకు ముడిచి ఏడుతున్నందుకు మన గర్భాన మనకొక్క బిడ్డ సంతానం రేపాయనే నాదా. నేను ఇల్లరికి ముగ్గు పెడితే ఓ నాదా,
ఇళ్ళకి ముగ్గులైతే ఓ నాదా,
ముగ్గు బలప ముందు బాలాలే పాయనా,
ముద్దు ముద్దు వాలాలే పాయనా,
పూసి జడాలు వేసుకుంటే ఓ నాదా,
నేను ముద్దు జడాలు ఎత్తుకుంటే ఓ నాదా,
జడనిప్పే అడవిల్లాలే పాయనా.
నాకు జడాలే ఆడి వెళ్ళాలే పాయనా.
కొడుకులు ఎందుకంటే కొడుకులు పెడతారు పెడతారంటేనవ్వా, కొడుకులు పెట్టేది ఏమి కాదు. సాతగాక మంచాలు పడితే బుక్కెడు అన్నం పెట్టేటోడు కొడుకు, సచ్చిన్నాడు తలగొర్రాయి పెట్టేటోడు కొడుకన్నరే వరాలా. ఆడపిల్లలు లేని సాగు దావరాదు, అర్తివాడు లేని సేతయ్యరాదు, సుతు లేని కథ చెప్పరాదు, మరి గతి లేని సంసారం వేయరాదు, మతి లేని మాటలు మాట్లాడరాదే తల్లులాలా. ఆడపిల్ల లేనిల్లే అడగ దోషం అంటారే, కూరాడు లేనిల్లు కూర్చుండ దోషమాట, నీరాడు లేనిల్లు నిలవడ దోషము, పందిరి లేనిల్లు పండుకోను దోషము, తర్వాత లేనిల్లు అది దాట దోషం అన్నరే అవలాలా. వనాలా ప్రాణేశ్వర, రేపు రేపటి కాలాన నాదో మన మోకాళ్ళు ముందడి కాయి, మోచేతులెనక కాయి, కుక్కిళ్ళ వాడినాదా మన ప్రాణం పోతే మన జీవనం వేననాడు. మరి కడుపు లోపల 10 మంది కొడుకులున్న వ్యర్థులేనవ్వా. అవదని పేన ముచ్చట, అయ్యదని పేన ముచ్చట, కడుపులో పుట్టిన కన్న కొడుకులకు తెలిసిన్నాడు. రెండు మోకాళ్ళ సందన తలలు పెట్టిన అరగీతలు గీతలు గాని కొడుకులు గొల్లెత్తి ఎడవోరు. అదే మన గర్భాన నాదా మనకొక్క బిడ్డ ఉంటే అవ్వదని పేన ముచ్చట, అయ్యదని పేన ముచ్చట, కడుపులో పుట్టిన కన్న బిడ్డకు తెలుస్తున్నాడు. మన బిడ్డలు నాదా ఏ తేను లోపలున్నా తెలక లోపలున్నా తలుపనక తాళవనక ఇల్లనక పువ్వనక చేతుల 10 రూపాయలు లేకున్నా గాని పక్కింటికి 10 రూపాయలు పడుకొని నా తల్లి ప్రాణం పోయింది, మా తండ్రి జీవనం పోయిందా అని ఎంట పిల్లలు ఎంబడి పెట్టుకొని చేసుకున్న భర్తను ఎంబడి పెట్టుకొని అయ్యో ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఎడుకుంటా బిడ్డలు బిడ్డలెల్లి వచ్చి అవ్వ మీద వాడి అయ్య మీద వాడు ఎడబోతి
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, ఏడు కొండా బిడ్డలు, బిడ్డలెల్లి వచ్చి, అవ్వ మీద వాడి, అయ్య మీద వాడి, ఏడబోతివేవా, ఏడబోతివేవా, కానీ కాకల పాలు, పండ్లేసినారా, కట్టమేవా, మీరు తినారా, మేమేవా, మీరు తినారా.
ఎడబోతి అవ్వా కానీ కాకల పాలు పన్ను చేసినారా కట్టమేమి అవ్వా మీరు చూసినారా ఇంకా మేమి అవ్వా మీరు చూసినారా. ఆడపిల్లలవ్వా గిద గీద ఉరికత్త వరకు మరి గిట్లనే టెంటేసి టెంట్ కింద అరిగడ్డినేసి అరిగడ్డి పానుపుల్లా అవ్వయ్య వాళ్ళను చూస్తే ఏ బిడ్డకు దుఃఖం అవుతుందేమా. మరి తాతంత దరుచుకుంటా బొచ్చంత కూతుకుంటా తల్లిదండ్రి జవాల మీద వాడి ఓ అవ్వా అవని బిడ్డ నచ్చిందేమో ఒక్కసారి లేచి నాతోని మాట్లాడు అని ఆడపిల్లలు వచ్చి ఎడుతున్నాడు. కానాడు పొడి పీనులు అయితే తడి పీనుగులు అయితే అవలాలా.
అయ్య రాముడ రామన్న రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
కన్న తల్లి నీలవతే అవలాల
కనకల్లి నీలవాదే అవరాలా,
భరత ప్రాణాల కాడ ఓ దేవుడా
పరదాల కాడ ఓ దేవుడా,
తల్లి కొడుతున్న నీరా నారాయణ
తల్లి కూతున్నదేరా నారాయణ.
నాదా నిన్ను ఎన్నడేం అడగలేను నాదా, నాదేమి తప్పు లేదు నాదా. ఎక్కి చూడ ఎండి మేడ, దిగి చూడ బంగారు మేడ, లారి మేడ, లక్క మేడ, లక్క సిత్తారు మేడలు మనకున్నాయ్యా. కాశీ దాకా కల్లాలు, ఢిల్లీ దాకా భూములు, బతుక సంపద ఉన్నది, బ్రతుకు భాగ్యం బాగానే ఉన్నది. కానీ మన పాపకారి గర్భము లోపల అమ్మాని విలువ నాదా, ఆడి విలువ లేకపాయే, బాపాని విలువ మగ చిన్న కొడుకు లేకపాయే. చూడు రే అవ్వలారా, ఆడి విల్ల లేని సాగు ఎవరాదు, హర్తి వాడు లేని చేతి వెయ్యరాదు, తుది లేని కథ ఎప్పరాదు, గది లేని సంసారం వెయ్యరాదు రా. మనకు ఒక్కగాని ఒక్క బిడ్డ ఉంటే గా బిడ్డలు సట్టేడు గంగలవతలకు బిడ్డలు ఇచ్చిన మన ప్రాణం వెళ్ళిపోయినాడే మన జీవనం వెళ్ళిపోయినాడు, మన ప్రాణం వెళ్ళిపోయిన వార్త మన బిడ్డ గిట్ల తెలిసిందనుకో, ఏ సేను లోపలున్న బిడ్డరా, ఏ సిలక లోపలున్న బిడ్డ, సేననక సిలకనక తలపనక తాళమనక గా తల్లి కడుపున పుట్టిన కొడుకులుంటే కొడుకులను ఎంబడ పెట్టుకొని, కడుపున పుట్టిన బిడ్డలుంటే గా బిడ్డలు ఎంబడ పెట్టుకొని, చేతు లోపల 10 రూపాయలు లేకున్న పక్కోళ్ళ ఇంటికి పోయి 50 రూపాయలు పడుకొని, ఓ అవ్వా మా తల్లి ప్రాణం పోయింది, మా తండ్రి జీవితం పోయింది, మేము వెళ్ళిపోతామని గా కళ్ళ బిడ్డలు వస్తుంటారా దేవుడా. ఏ బిడ్డకు దుఃఖం ఆగుతలే అవ్వా. అత్తగారి బస్సల్ల బస్సు ఎక్కి గా బిడ్డలు తల్లిగారి బస్సల్ల బస్సు దిగుడుతోటే శాతంత ఎరుసుకుంటా గొంతంత గుద్దుకుంటా అవని ప్రాణం బాయనా అవ్వా, అవని జీవనం బాయనా అని కళ్ళ బిడ్డలు వచ్చే వరకురా గిట్లనే ఆ గిట్ల టెంటేసి టెంట్ కింద అరిగడ్డి వేసి అరిగడ్డి లోపల తల్లిదండ్రులు వంద పెడితే గా బిడ్డ గిద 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 ఊరికి వచ్చి తల్లిదండ్రులు శివాల పొలుగుతావాడి ఓ అవ్వా, అవని కరుణ గంగ నిండలే అవ్వా, అవ్వ నేను నీ బిడ్డ నచ్చిననే అవ్వ ఒక్కసారి లేచి అవను మాతోటి మాట్లాడే అవ్వా. అవనా చేత ఒక్క బుక్క అన్నం తిందురాయని గా తల్లిదండ్రి చేపాల పొడుగుతవాడి గా బిడ్డలు ఏడితే వాడ కట్టోళ్ళు ఏడతారట, ఇంటోళ్ళు ఏడతారటనే అవ్వా. నాదా తలాక కూర్చుండి ఏడ్చడానికి అడవిల్ల లేదు, తల గొర్రె పట్టడానికి ఒక కొడుకు లేడు నాదా. చూడు రే అవ్వలారా, మగవానికి దుఃఖం లేదన్నట్టు కాదు నా తల్లులారా. కడుపు లోపల పుట్టెడు దుఃఖం పెట్టుకొని మోకాళ్ళ సందన తలకాయ పెట్టినాలే గీతలు గీతలు కాని మొగోడు కొల్లెత్తి ఎడవడంటారే అవ్వా. ఇవల్ల జరిగేది పండగ ఏ అనంతపల్లె గ్రామం లోపల మరి తొట్ల వారి సంస్థాన లోపల గా కన్న తల్లి వచ్చిన ప్రాణం వెళ్ళిపోతే ఇద్దరి కొడుకులకేమంట చెప్పుకున్నదే అవ్వా, ఇద్దరి కోడళ్ళకి ఏము చెప్పుకున్నది. మనవడు మనవరాళ్ళకి వంట చెప్పనే అవ్వా. నేను పోతున్నా పోతున్నా కాదు కొడుకులారా,
పోతున్న కాదు కొడుకులారా,
ఇక నేను వెళ్ళిపోతూ ఉన్నా కొడుకులారా, ఇక నా బాకి తీరినాదే కోడళ్ళు
నేను వెళ్ళిపోతూ ఉన్నా కొడుకులారా, నా బాగిదేరి నాదే కోడళ్ళు,
పండుగట్టారా
పండగంట రాబోనే
నేను పంపమంటారా ఓనే కోడళ్ళు.
రాబోనే కోడళ్ళు,
అయ్యో నా కొడుకులారా, నాకు ఇద్దరు కొడుకులారిరా కొడుకు, నేను సంబరపడ్డరా కొడక, సంతోషపడ్డరా కొడక, మీరు పుట్టినాడు నా కాయ కష్టం ఇద్దరు కొడుకులు పుట్టిరాని సంబరపడ్డా. ఇవాళ నా సంబరం సరివాగు నిండుతున్నది. ఓ కొడుకులారా, మీ నాన్న లింగయ్య వేణుతో లోపలరా కొడుకు, కొడుకా నేను వెళ్ళిపోతూ ఉన్నా కొడుకులారా,
నేను వెళ్ళిపోతూ ఉన్నా కొడుకులారా,
నేను దాటిపోతూ ఉన్నా కోడళ్ళు,
నేను దాడిపోతూ ఉన్నా కోడళ్ళు,
నా కోడలా లావణ్య, నా కోడలా జ్యోతవ్వా, నన్ను ఆ తోలు చూసుకోలే, కన్న తల్లి లెక్క మీరు చూసుకున్నారే. ఓ అత్త చిరవ్వా, ఎన్నడు కోడలు చూసుకోలే, కడుపున పుట్టిన బిడ్డ లెక్కలు చూసుకున్నే అచ్చిరవ్వా. అమ్మ నువ్వు లేని ఇల్లు ఇల్లు తిన్నావే, నువ్వు లేని
నువ్వు లేని ఇల్లు ఇల్లు చిన్నవాయే, నువ్వు లేని తెలువా నలుగు చీకటి చేసి ఏ దొవయ్యవా నువ్వు వస్తావని, ఏ దొవయ్యవా మమ్మల్ని చూడవాని,
గలవ చీకటి చేసి ఏ దొమ్మలేవో నువ్వు వస్తావని, ఏ దొమ్మలేవో మమ్మల్ని చూడవాని, అమ్మా నువ్వు వెళ్ళిపోయినవా అచ్చిరవ్వా.
నువ్వు వెళ్ళిపోయినవాయా వజ్రవా.
అయ్యో నా కొడుకులారా, కట్టిన ఇల్లు విడిచిపెట్టి కొడకా, పెట్టిన పొయ్యి విడిచిపెట్టి, నువ్వు తిన్న కంచ విడిచి అవ్వా, నువ్వు అన్న మచ్చ విడిచి నువ్వు వెళ్ళిపోతువా అవ్వా. అవ్వ నీ ప్రాణం పోవంగా నీ ఇద్దరు కొడుకులు నీ కాడికి రాలేరా, నీ ఇద్దరు కోడళ్ళు నీ కాడికి రాలేరా, నీ మనవలు మనవరాలు నీ కాడికి రాలేరా ఏ అవ్వా. నా మనవరాల అంకిత, మనవరాల రేవతి, నా మనవరాల రితిక, నా మనవరాల మహాశ్లేష, నా మనవడా మన దీపు, నేను వెళ్ళిపోతున్నరా మనవడా, నా బాగి తీరుతున్నది, నా రుణము తీరుతున్నది. నాకు నలుగురు మనవరాలు, ఒక్క మనవడాని నేను సంబరపడ్డనా అయ్యా. ఓ మనవరాళ్ళు, మీ ముద్దు ముద్దు మాటలుండే, నీ మురిపాల మాటలుండే, నీ మాటలకు నోసుకోలే బాగి మాకు లేకపాయ మనవరాళ్ళు, నీ సంపద పోడులు చూసే బాగి లేకపాయనే అవ్వా. ఓ మనవరాళ్ళారా, మీరు చిన్న పిల్లలాడు సకర ఎత్తుకొని వాడకట్ల పండి తిరిగితే వీళ్ళు ఎవరో అంటే నా కొడుకు బిడ్డలు, నా కొడుకు కొడుకు అని అవ్వా నువ్వు సంబరపడ్డవు. అవని ప్రేమ లేడవాయనే అవ్వా, అవని రూపు లేడవాయనే, నువ్వు లేని ఇల్లు చీకటి వేసి అవ నువ్వు ఏ రంగం వస్తే అవ్వా, అవని పండు గడిచిపోతుంది, అవని బొమ్మ గడిచిపోతుంది. మా తోటి వాళ్ళంతా నానమ్మ అని పిలుచుకుంటే అవను వాళ్ళ ముఖం చూడు అని అవను వెళ్ళిపోతే అంజిరవ్వా. ఓ అవ్వా, నువ్వు 6 నెలలు వండలే అవ్వా, నువ్వు 3 నెలలు వండలేదు. రోడ్డు గాడి కోడి పిల్ల గడ్డదనకు పోయినట్టుగా అవని ప్రాణం వెళ్ళిపోయినా, అవని జీవనం వెళ్ళిపోయినే.
ఆ.
అయ్యో నా కొడక అంజయ్యా, నువ్వు కాడరాని దేశంలో రా కొడుకు. కొడుక నీ తండ్రి సాగుకు నువ్వు రోజుకోకపోతే ఇయ్యాల నీ తల్లి సాగు నువ్వు కళ్ళ చూడకపోతేవారా కొడక అంజయ్యా. అమ్మ నేను పోరు చేసినప్పుడు నా కొడక అంజయ్యా మంచిగా ఉండాలి కొడుకు, కానీ ఇక్కడ నంది పెట్టుకోకరు, ఎంత దేశం పోయేటప్పుడు అమ్మ నేను పోతున్నాను చెప్తులే అమ్మా.
అవ్వ నేను వచ్చే వరకే అవ్వా నువ్వు పోటుల రూపమై నువ్వు నాకు కళ్ళబడతావా అవ్వా. అవ్వ నేను ఏ దేవుడు ఏడవాపే అవ్వా, నేను ఏ నరుడు ఏడవాపే, నేను ఆత్మ గుణం ఉండనే అవ్వా. అందరి నోటి లోపల అరుడు పండువైనే అచ్చిరవ్వా. నేను పోతున్న కాదు కొడుకులారా,
పోతున్న కాదు కొడుకులారా,
నేను వెళ్ళిపోతూ ఉన్నా కోడళ్ళు,
నేను వెళ్ళిపోతూ ఉన్నా కోడళ్ళు,
పాపకారి దేవుడవ్వా కోడళ్ళు,
బాబగారి దేవుడమ్మా కోడళ్ళు,
నీకు నాకు అభినాడా అవలారా.
నీకు నాకు అభినాడా ఎవరారా.
చోట్ల వారి బలగం అంటే కాకంత బలగం ఉండే, ఇలా కాకంత బలములకెళ్ళి నువ్వు కాడ కలిసిపోతివా అచ్చిరవ్వ. నాదా ప్రాణేశ్వర వల్ల వచ్చినవా కనుక్కున్నట్టు.